టైప్ 2 డయాబెటీస్ ట్రీట్మెంట్స్ చాలా సులువుగా చేసుకోవచ్చు. ఎక్కువగా మన చేతుల్లో ఉన్నవి 4 ఫ్యాక్టర్స్ ఉంటాయి. స్ట్రెస్, కరెక్ట్ అయిన ఫిజికల్ యాక్టివిటీ, మంచి ఆహారం, మందులు టైంకి తీసుకోవటం, టెస్టులు చేయించుకోవటం. 4. ఈ 4 కూడా మన కంట్రోల్లో ఉన్న విషయాలే కాబట్టి మాడిఫైయబుల్ ఫ్యాక్టర్స్, మన కంట్రోల్లో మన గుప్పుల్లో ఉన్న షుగర్ కనుక మనం దీన్ని పూర్తిగా కంట్రోల్లో తీసుకురాగలుగుతాం, పూర్తిగా తీసేయగలుగుతాం కూడా. అసలు మాకు షుగర్ వచ్చింది పోయిందనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు? వీళ్ళకి బాగా క్రమశిక్షణగా వాళ్ళు అనుకున్న పని వాళ్ళు సాధించుకోగలిగే దృఢ సంకల్పం ఉన్న వాళ్ళు, ఆహార నియమాలు, సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ రెస్ట్రెయింట్, వాళ్ళకి ఏమన్నా ఇతర బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే స్మోకింగ్ కానీ, డ్రింకింగ్, ఆల్కహాల్, బయట ఫ్రెండ్స్ లేట్గా తింటాం, రెండో జాబ్ చేసి కర్రీ పాయింట్స్లో తింటాం, బయట ఫుడ్ తెప్పించుకోవటం, స్విగ్గీ, జొమాటో ఇవన్నీ చేయటం, ఇంట్లో ఆహారం కాకుండా బయట ఆహారము, లేటుగా ఆహారము, చెడు ఆహారము తీసుకోవటం ఆపగలిగి ఇంట్లో ఆహారంతో బ్యాలెన్స్డ్ ఫుడ్, అంటే చిన్న భాగం ఒక 150 ml cup, అంటే ఈ కప్పు 150 ml cup, ఈ కప్ అంటే రైస్ కుక్కర్ మెజరింగ్ కప్లో పట్టినంత ఆహారం, అంటే రైస్ కావచ్చు, బ్రౌన్ రైస్ కానీ, గోధుమ ఉప్మా కానీ, జొన్న గట్క కానీ, రాగి ముద్ద కానీ, ఇట్లా కినోవా కానీ, ఫాక్స్ టైల్ మిల్లెట్ ఉడకబెట్టింది ఈ కప్లో పట్టినంత కార్బోహైడ్రేట్స్, ఇంత కాయగూర, చాలా ఎక్కువ కాయగూర, అంటే కనీసం అర కేజీ కాయగూరతో వండిన కూర, సలాడ్, అన్ని ముక్కలున్న సాంబారు, ఇట్లా ఎక్కువ వెజిటబుల్స్, ఇంతే ఉడికిన రైసు, ఇందులో సగభాగం కానీ ఇంత భాగం కానీ ప్రోటీన్, are మన చేతిలో పట్టినంత ప్రోటీన్, ఒక ఇంత కానీ chicken or fish or mutton or egg or dal or paneer, ఇంత మన అరిచేతిలో పట్టినంత నాన్ వెజ్ are proteins, లేదా ఈ కప్లో పట్టినంత ప్రోటీన్స్, ఎక్కువ కాయగూర, అలాంటి బ్యాలెన్స్డ్ మీల్స్ 3 రోజుకి 3 తీసుకుంటూ ఉంటే షుగర్ దానికదే చాలా వరకు బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది.